Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. ఆంధ్రప్రదేశ్లో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నేడు గురువారం రాజమహేంద్రవరంలోని ప్రసాదిత్య మాల్లో నూతనంగా ఏర్పాటు చేసిన సారథి సినిమాస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ రాజమహేంద్రవరం నగరం పర్యాటకం, సంస్కృతి మరియు వినోద రంగాల్లో మరింత అభివృద్ధి చెందేందుకు కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కృషి చేస్తోందని హామీ ఇచ్చారు. ఏపీలో సినిమా రంగ అభివృద్ధికి తొలిమెట్టుగా ప్రసాద్ ఆదిత్య మాల్ను ప్రభావిస్తున్నామన్నారు. రాష్ట్రంలో చలనచిత్ర అభివృద్ధికి అవసరమైన స్టూడియోలు, రీ రికార్డింగ్ థియేటర్లు, డబ్బింగ్ థియేటర్లు తదితర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలనే ఆలోచనలో ఉన్న క్రమంలో సారథి సినిమాస్తో ముందుకు రావడం ఆనందంగా ఉందన్నారు. ఏపీలో C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ల నేతృత్వంలో కొత్త ఫిల్మ్ పాలసీ తీసుకొస్తున్నామని, ఈ క్రమంలో సినిమా రంగ పురోగతికి అవసరమైన అనేక విభాగాలు ఏపీకి రావాలని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో M L A Battula Balaramakrishna, M L C Somu Veerraju, Prasaditya group chairman M S R V Prasad, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే వారి యొక్క విలువైన ప్రెజెంట్ షాల్తో సత్కరించుకోవాల్సిందిగా.
Sir will start the speech, ma. He has to leave now.
పూర్వం నుంచి ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి మొట్టమొదటి స్టూడియో సారథి స్టూడియోస్కి డైరెక్టర్గా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు, విశిష్ట అతిథులుగా విచ్చేసినటువంటి ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారు, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఇందాక ప్రసాద్ గారు చెప్పినట్లుగా ఎంతో సాంస్కృతిక వైభవం ఉన్నటువంటి, గత చరిత్ర చాలా గొప్పదైనటువంటి నగరం రాజమహేంద్రవరం నగరం. తెలుగు భాషకి తొలి నుడికారం దిద్దినటువంటి ఆదికవి నన్నయ్య పుట్టినటువంటి ప్రాంతం. ఇటువంటి సాంస్కృతిక రంగంలో ముఖ్యంగా సినిమా రంగానికి సంబంధించి కూడా మొట్టమొదటి ఆంధ్రాలో ఉన్నటువంటి మొట్టమొదటి స్టూడియో దుర్గా మూవీ టోన్ ధవళేశ్వరంలో నిడమర్తి దుర్గయ్య గారు ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ అదే మొట్టమొదటి స్టూడియో. అదేవిధంగా ఇక్కడ గోదావరి అందాలను కానీ, కోనసీమ అందాలను కానీ, ప్రకృతి సౌందర్యాన్ని కానీ అద్భుతంగా సెల్యులాయిడ్ మీదకి ఎక్కించినటువంటి గొప్ప దర్శకులు ఆదుర్తి సుబ్బారావు గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, బాబు గారు కానీ, ఇలా అనేక మంది దిగ్దర్శకులు అందరూ కూడా ఇక్కడ అందాలను చూపించడం జరిగింది. ఇప్పటి వరకు ఒక ఒరవడిలో కొట్టుకుపోతున్నటువంటి రాజమహేంద్రవరం ఇక్కడే మిత్రులు, మా జనసేన పార్టీ నాయకులు చాలా పెద్దపీట వేసినటువంటి సందర్భం. అటువంటి సమయంలో స్టాండ్ అలోన్ థియేటర్స్ మాత్రమే ఉన్నటువంటి ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రాంతం, విడివిడిగా ఉండేటువంటి థియేటర్లు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇవాళ ఒక అద్భుతమైనటువంటి మల్టీప్లెక్స్ని ఇక్కడ ఏర్పాటు చేసి దాంట్లో కమర్షియల్ కాంప్లెక్స్తో పాటు ఒక సిక్స్ స్క్రీన్స్ అని చెప్పారు. సిక్స్ స్క్రీన్స్ ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తారు. డెఫినెట్గా it will be a new experience to all the people who are residing in and around Rajahmundry. ఆ రకమైనటువంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి చాలా అద్భుతంగా తయారు చేశారు. కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభిస్తే అనేక అవాంతరాలను ఎదుర్కొని ఇవాళ వాటన్నింటినీ కూడా అధిగమించి ఇవాళ ఒక చక్కటి అద్భుతమైనటువంటి ఈ మల్టీప్లెక్స్ ఇక్కడ మనకు అందిస్తున్నందుకు ప్రసాద్ గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, నేను టూరిజం కల్చర్తో పాటు సినిమాటోగ్రఫీ కూడా చూస్తున్నాను కనుక తప్పనిసరిగా మీకు ఒకటే నేను చెప్పగలను, ఆంధ్రప్రదేశ్లో సైతం తెలంగాణతో పాటు సమానంగా పూర్తి స్థాయిలో సినిమా రంగం అభివృద్ధి చెందడానికి షూటింగ్స్ వరకు అయితే మన దగ్గర ఎక్కువ జరుగుతాయి. అయితే మౌలికపరమైనటువంటి అంటే స్టూడియోలు కానీ, రికార్డింగ్ థియేటర్లు కానీ, రీ రికార్డింగ్ థియేటర్లు కానీ ఇంకెక్కడ ప్రారంభించాలి. అటువంటి విషయంలో ఇవాళ ఒక తొలి మెట్టుగా ఈ ప్రసాదిత్య ఈ మల్టీప్లెక్స్ నేను భావిస్తున్నాను. దీన్ని ఆసరాగా తీసుకుని రాబోయే రోజుల్లో సినిమా రంగానికి సంబంధించినటువంటి అనేక విభాగాలు ఇక్కడికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మొన్న అంతకు ముందు రోజు కూడా ముంబైలో ఇదే రకమైనటువంటి అంశంలో కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ వారు బిగ్ స్క్రీన్ అనేటువంటి సమ్మిట్ దాన్ని ఏర్పాటు చేశారు. అందులో కూడా ఏఐ ఆధారిత మీడియా అండ్ ఎంటర్టైన్మెంట్ అనేటువంటి దాని మీద ఒక మంచి వర్క్షాప్ జరిగింది. నేను కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కొత్త కొత్త తొక్కుతా ఉన్నాం.